ఈ వీడియోలో మనము పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా దృక్పథాలు అనేటువంటి సబ్జెక్టుకు సంబంధించి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి ఉపయోగపడే విధంగా ప్రాక్టీస్ బిట్స్ను అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం ఈ సబ్జెక్టుకు సంబంధించి విద్యలో సమాన అవకాశాలు అనేటువంటి లెసన్కు సంబంధించిన బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. దేశంలో ప్రాథమిక పాఠశాలలన్నిటికీ కనీస విద్యా సౌకర్యాలు కల్పించడానికి ప్రవేశపెట్టిన పథకం? SSA, Sarva Shiksha Abhiyan, OBB, operation black board, NPEGEL, POA. B OBB. అనీత విద్య కార్యక్రమం ఈ వయస్సు బాలబాలికల కోసం నిర్దేశించబడింది. 6 నుంచి 14 సంవత్సరాలు, 6 నుంచి 18 సంవత్సరాలు, 9 నుంచి 14 సంవత్సరాలు, 9 నుంచి 18 సంవత్సరాలు. 6 నుంచి 14 సంవత్సరాలు ఆప్షన్ ఏ. ప్రాథమిక స్థాయి ప్రారంభ దశలో పాఠ్య ప్రణాళిక, బోధనా సామగ్రి గిరిజన భాషలలో అభివృద్ధి చేయవలసిన అవసరాన్ని సూచించిన కమిటీ? NPE 1986, Kothari committee, Mudaliar committee, Ishwarbhai ప్రత్యేక committee. Option A NPE 1986. Hans Mehta committee దీనికి సంబంధించినది. స్త్రీ విద్య, ఎస్సీల విద్య, మైనార్టీల విద్య, వికలాంగుల విద్య. ఆప్షన్ ఏ స్త్రీ విద్య. విద్యా సంస్థల్లో మహిళలకు కల్పించిన రిజర్వేషన్ శాతం 30%, 20%, 33.3%, 50%. సి 33.3%. భారత రాజ్యాంగంలోని ఈ ప్రకరణం ప్రకారం ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ప్రకరణం 15, ప్రకరణం 16, ప్రకరణం 20, ప్రకరణం 47.
బి ప్రకరణం 16. భారతదేశంలో అల్పసంఖ్యాకుల శాతం సుమారుగా 40%, 50%, 20%, 10%. 30%. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండవ అధికార భాషగా గుర్తించిన భాష? ఆంగ్లం, తెలుగు, ఉర్దూ, హిందీ. ఉర్దూ. అల్పసంఖ్యాక బాలికల కోసం ప్రత్యేక పాఠశాలల్లో ఏర్పాటు చేసే స్వచ్ఛంద సంస్థలకు Area Intensive Programme for Educationally Backward Minorities పథకం కింద ఇచ్చే ఆర్థిక సహాయం? 50%, 25%, 30%, 100%. 100%. భారత రాజ్యాంగం నందలి ఆర్టికల్ 30 దీనికి సంబంధించింది? మైనార్టీల రిజర్వేషన్, మైనార్టీల విద్యా సంస్థలు, మహిళా కళాశాలలు, రెసిడెన్షియల్ స్కూళ్ళు. బి మైనార్టీల విద్యా సంస్థలు. వికలాంగులకు సంబంధించిన చట్టం? PWD Act, RTI Act, RTE Act, RTA Act. A PWD Act. గ్రామీణ ప్రాంతాల్లో బాలికల విద్య ఎడల ప్రజల మద్దతు లేకపోవడానికి గల కారణాలను అధ్యయనం చేయడానికి ఏర్పాటు చేసిన committee? Bhakta Vatsalyam Committee, Kothari Committee, Ramamurthy Committee, Hans Mehta Committee. Hans Mehta Committee. పూణేలో 1848లో నిమ్నజాతి బాలికల కోసం పాఠశాలను స్థాపించినది? రాజా రామ్మోహన్ రాయ్, రవీంద్రనాథ్ ఠాగూర్, జ్యోతిబా పూలే, సరోజినీ నాయుడు. జ్యోతిబా పూలే. మల్టీపర్సన్ పర్పస్ స్కూల్ ఏర్పాటును ప్రతిపాదించినది? Kothari Committee, Hunter Committee, Mudaliar Committee, Sargent Commission. Mudaliar Committee. Maulana Abul Kalam Azad Urdu విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది? హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, బీహార్.
Hyderabad. National Council for Women Education ఎప్పుడు ప్రారంభం చేయబడింది? 1958, 1976, 1989, 2000. 1958. ఇవి విద్యలో సమాన అవకాశాలు అనేటువంటి పాఠ్యాంశంకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. నెక్స్ట్ వీడియోలో మనము తొమ్మిదవ లెసన్ అయినటువంటి బాలల హక్కులు చట్టాలు, చైల్డ్ రైట్స్ అండ్ యాక్ట్స్ అనేటువంటి లెసన్కు సంబంధించినటువంటి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. కనుక ఇంకా మా ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరియు ఈ ప్రాక్టీస్ బిట్స్ని మీతో పాటు ప్రిపేర్ అవుతున్నటువంటి వారందరికీ కూడా తప్పకుండా షేర్ చేయగలరు. సో నాకు వచ్చేటువంటి వ్యూస్ను బట్టి నేను నెక్స్ట్ వీడియోలు, నెక్స్ట్ ప్రాక్టీస్ బిట్స్ను చేయడానికి ప్రోత్సాహం ఉంటుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ ఒక్క సబ్జెక్టు మాత్రమే కాకుండా, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ మాత్రమే కాకుండా, ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించి గ్రామర్ టాపిక్స్కు సంబంధించి సిలబస్కు అనుగుణంగా వీడియో లెసన్స్ గలవు, ప్రాక్టీస్ పేపర్స్ కూడా గలవు. అవి చూడని వాళ్ళు అవి కూడా చూడగలరు. అదేవిధంగా సోషల్ సబ్జెక్టుకు సంబంధించి కూడా ప్రాక్టీస్ బిట్స్కు సంబంధించిన వీడియోలు కూడా ప్లేలిస్ట్లో నేను పొందుపరిచాను. సో అవి కూడా చూడని వాళ్ళు తప్పకుండా చూడగలరు. సో నెక్స్ట్ వీడియోలో బాలల హక్కులు చట్టాల గురించి ప్రాక్టీస్ వీడియో బిట్స్ తోటి మళ్ళీ వీడియోను అప్లోడ్ చేస్తాను. అప్పటిదాకా ఈ వీడియోను ఇంతటితో వైండప్ చేద్దాం.